Karimnagar Keerthi medical stores లో 30,000 రకాలకు పైగా మందులతో 24/7 customer service. Phone number 8712613575.
Karimnagar లోని తెలంగాణ చౌక్లో ఈరోజు సాయంత్రం బీజేపీ నాయకులు తెలంగాణ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చిత్రపటాన్ని దగ్ధం చేశారు. దానికి నిరసనగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. మనతో పాటు సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఎందుకు దిష్టిబొమ్మ దగ్ధం చేయాల్సి వచ్చింది?
ఇప్పుడు మహేష్ కుమార్ గౌడ్ గారు జనహిత పాదయాత్రకు సంబంధించి నిన్న జరిగినటువంటి గంగాధర కూడలిలో జరిగినటువంటి బహిరంగ సభలో ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి బండి సంజయ్ కుమార్ ఒక బీసీ నేత అయి ఉండి 42% రిజర్వేషన్ కోసం పోరాటం చేయకుండా బీజేపీ నాయకుడిగా ఉండి కేంద్రంలో బిల్లు ప్రవేశపెట్టే దాంట్లో వీళ్ళు కనీసం ఆ బీజేపీ మీద ఒత్తిడి చేయకుండా ఒక బీసీ నాయకుడై ఉండి తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తా ఉన్నాడు అని చెప్పిండ్రు. అదేవిధంగా మేము ఎక్కడికైనా దేవుళ్ళ పేరు మీద అందరం దేవుళ్ళని పూజిస్తాం, కానీ దేవుళ్ళను ఎక్కడ కూడా ప్రజాస్వామ్యంలో ఓట్ల విషయంలో మేము అట్లాంటి ఓట్లు అడుక్కునే విషయంలో మేము ఎక్కడ కూడా దేవుళ్ళను తీసుకురాము అని చెప్పి మాట్లాడండి. దీనికి సమాధానం చెప్పలేక అదే విధంగా ఓట్ చోరీకి సంబంధించి కరీంనగర్లో జరుగుతున్న దేశవ్యాప్తంగా మరి ఓట్ చోరీ జరుగుతూ ఉంటే కరీంనగర్లో కూడా ఒక ఆధారం చూపించి ఇటువంటి ఓటు చోరీ ద్వారా వీళ్ళు గెలిచిర్రు అని చూపిస్తే వీటిని తప్పుదో పట్టించడానికి, వీటిని పక్కదారి పట్టియడానికి, దీనికి సమాధానం చెప్పలేక ఇలా ప్రజలు పక్కదారి పెట్టియడానికి ఒక మళ్ళీ హిందుత్వానికి సంబంధించినటువంటి సెంటిమెంట్ను తీసుకొచ్చి ఇలా దిష్టిబొమ్మ దగ్ధం చేస్తారు. తప్పకుండా దేవుళ్ళను మేము పూజిస్తాం, తప్పకుండా మీకంటే భక్తి పరుల మేము, కానీ ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చుకుంటూ అదే విధంగా ఇవాళ ఏదైతే జనాభా ప్రాతిపదికన రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఇలా బీసీ రిజర్వేషన్ పెట్టినామో దానికి సంబంధించి మీరు సపోర్ట్ చేయకుండా, బిల్లుకు మద్దతు ఇవ్వకుండా, పార్లమెంట్లో దాని బిల్లు పాస్ చేయకుండా తప్పుదారి పెట్టించే ప్రయత్నం ఏదైతే చేస్తా ఉన్నారో దాన్ని ఖండించి మరి మీ యొక్క వాస్తవ మీ నిజ స్వరూపాన్ని ప్రజలకు తెలియజేస్తే పక్కదారి పట్టించే ప్రయత్నం చేసే బీజేపీ గుండాల వైఖరిని ఇలా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇప్పటికైనా బండి సంజయ్ కుమార్ ఆత్మ పరిశీలన చేసుకోమని చెప్తా ఉన్నాం. 42% రిజర్వేషన్ విషయంలో నువ్వు ముస్లింస్కు 10% అని చెప్పి తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేయకు.
కేవలం 1.8% మాత్రమే ఉన్నటువంటి దాంట్లో మరి 10% అని చెప్పి ఇలా ప్రజలను తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. కాబట్టి నీకేమాత్రం చిత్తశుద్ధున్నా ఇటువంటి పక్కదారి పెట్టే ప్రయత్నం చేయకుండా 42% రిజర్వేషన్ విషయంలో, ఓటు చోరీ విషయంలో వాస్తవాలను ఒప్పుకోమని చెప్పి మరొకసారి డిమాండ్ చేస్తూ కాంగ్రెస్ నాయకుల జోలికొస్తే ఖబర్దార్ బీజేపీ నాయకులారని హెచ్చరిస్తా ఉంటాం.
జనహిత పాదయాత్ర ద్వారా ప్రజలతో మమేకం అయ్యి ప్రజల సమస్యలు తెలుసుకుందామని పాదయాత్ర చేశారు. కానీ రాత్రి సమయంలో పోలీస్ బందోబస్తు మధ్య యాత్ర నిర్వహించారు. ఏ ప్రజలను కూడా కలవనీయాలని వాళ్ళు ఆరోపిస్తారు. దానికి మీరిచ్చే సమాధానం ఏంటి?
ఒక పిసిసి అధ్యక్షులు, ముగ్గురు మంత్రులు, శాసనసభ్యులు పాదయాత్ర చేస్తూ ఉంటే దానికి సంబంధించినటువంటి భద్రత విషయంలో పోలీసు వాళ్ళు వాళ్ళ పాత్ర వాళ్ళు పోషిస్తారు. భద్రత విషయంలో వీళ్ళు ఎవరు ప్రశ్నించడానికి? ఒక మంత్రికి ఉండాల్సినటువంటి భద్రత మంత్రులకు ఉంటుంది, పిసిసి అధ్యక్షుడు ఉండాలి పిసిసి ఉంటుంది, మాకు ఉండదు, మాకు ఉండదు, ఎవరికి ఉండదు, వాళ్ళకు ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ అయితే ఆయనకు భద్రత లేదా? మరి ఎందుకు వేసుకొని తిరుగుతాడు? ఇవన్నీ కూడా చూసి ఓర్వలేక కొన్ని వేల మంది వచ్చారు. అదే యాత్రలో ఒక ఇందిరమ్మ ఇంటికి వెళ్ళాడు, అక్కడ ఛాయ్ తాగిండ్రు, వాళ్ళతో మాట్లాడిండ్రు. అట్లా చాలా సందర్భాల్లో యాత్ర పోయే క్రమంలో చాలా మందితోటి మా సంక్షేమ పథకాలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నారు. ఇవన్నీ కూడా మరి దీన్ని చూసి ఓర్వలేక కేవలం బందోబస్తు మధ్యలో పాదయాత్ర చేసిండ్రు. ఖచ్చితంగా ఇలా అధికార పార్టీగా మంత్రులుగా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి బందోబస్తు వాళ్ళు ఇస్తారు. ఇదంతా నిరంతర ప్రక్రియ, అంతే తప్ప మరి దేనికోసం అయితే ఇలా పాదయాత్ర చేసిరో ఆ విషయంలో చిత్తశుద్ధి చేస్తూ ఉన్నారు. సంక్షేమ పథకాలు ఏ విధంగా అందుతున్నాయో తెలుసుకుంటారు, ఇంకా ఏం చేయాలో తెలుసుకోవడానికి యాత్ర చేస్తారు. కుళ్ళుతోటి ఈ రోజు ఇవన్నీ కూడా చూసి ఓర్వలేక మాట్లాడుతున్న మాటలు తప్ప వేరే కాదు.
సార్, 42% రిజర్వేషన్ లో కాంగ్రెస్ ప్రభుత్వం ద్వంద్వ వైఖరి అవలంబిస్తుందని అంటారు. దానికి మీరు ఇచ్చే సమాధానం ఏంటి సార్?
42%.
42% రిజర్వేషన్ లో ద్వంద్వ వైఖరి అవలంబిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం.
ద్వంద్వ వైఖరి అనేది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ప్రక్రియ అంతా పూర్తి చేయకపోతే ద్వంద్వ వైఖరి అనాలి. రాష్ట్ర ప్రభుత్వం సంబంధించినట్టు మా చేతులు ఉన్న పని అంతా కూడా చేసిన తర్వాత తీసుకుపోయి బీజేపీ కేంద్రంలో పెట్టిన తర్వాత వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు చేయక కేంద్రంలో మేమే ఉండి రాష్ట్రంలో మేమే ఉండి మేము వాడికి పంపిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో ఉండి చేయకపోతే అప్పుడు ద్వంద్వ వైఖరి అవుతుంది. రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన పని అంతా చేసినాం, కేంద్ర ప్రభుత్వం చేయాల్సిన పని మీరు చేయాల్సింది చేయలేక ద్వంద్వ వైఖరి ఎట్లయితుంది అని అడుగుతా ఉన్నాం. అది చేతగాక చేయలేక ఇటువంటి దొంగ మాటలు మాట్లాడుతున్నారు తప్ప ఇప్పటికైనా ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్తా ఉన్నాం.
ఈరోజు బండి సంజయ్ అనుచరులు, బీజేపీ గుండాలు వాళ్ళకి హెచ్చరిస్తున్నాం బిడ్డ. నిన్న మా పిసిసి ప్రెసిడెంట్ వాళ్ళు మంత్రి వాళ్ళు ప్రోగ్రాం పెట్టుకుంటే వాళ్ళ ఫ్లెక్సీలు మేము welcome స్వాగతం పలికే ఫ్లెక్సీలను వాళ్ళు అంటగట్టడం, మేము లేని సమయంలో చూసి ఫ్లెక్సీల మీదకి వస్తే బిడ్డ మీ ఆఫీసులోకి వచ్చి మీ దిష్టి బొమ్మను దానం చేసే రోజు ఉంటుంది. యువజన కాంగ్రెస్ పక్షాన రేపు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం, మీకు దమ్ముంటే ఆ కార్యక్రమం అడ్డుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. యువజన కాంగ్రెస్ ఉపాధ్యక్షులు కిమ్ ఫహద్, కరీంనగర్.
చూసారు కదా, మొత్తానికైతే ఇక్కడ బీజేపీ చేస్తున్న దిష్టిబొమ్మల నిరసనకు మాత్రం మేము చాలా కఠినంగా వ్యవహరిస్తున్నాం. ఒకవేళ ఇలాంటి సంఘటనలు పునరావృతం అయితే మాత్రం పార్టీ ఆఫీసులకు వచ్చి మరీ వాళ్ళ దిష్టిబొమ్మలు దహనం చేస్తాం. అదేవిధంగా ఈ 42 రిజర్వేషన్ కు మేము కట్టుబడి ఉన్నాం. మేము ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన కార్యాచరణ మొత్తం కంప్లీట్ చేస్తాము. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంది. వాళ్ళు సానుకూలంగా స్పందించి 42 రిజర్వేషన్ కు తోడ్పాటు అందించాలని కూడా కోరుతున్న పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ ప్రేమ్తో శ్రీనివాస్, SumanTV karimnagar.